ఇంకొక పక్క పీ ఫోర్ కూడా తీసుకొచ్చాం ప్రభుత్వం చాలా స్పష్టంగా ఒక హామీ ఇచ్చాం అభివృద్ధి చేస్తాం సమీక్షేమ కార్యక్రమాలు ఇంకా మెరుగ్గా చేస్తాం అందరినీ సాధికార వైపు తీసుకెళ్తామని చాలా స్పష్టంగా హామీ ఇచ్చాం నమ్మారు తొంభై నాలుగు పర్సెంట్ మాకు స్ట్రైక్ రేట్ ఇచ్చారంటే ఈ ప్రభుత్వం పైన పెట్టుకున్నటువంటి అచంచలమైన విశ్వాసం ఆ విశ్వాసాన్ని మేము మళ్ళీ తిరిగి నిలబెట్టుకోవాలంటే ఎన్డీఏ కూటమినే కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మేము అందరం దీన్ని ఎప్పటికప్పుడు పర్ఫార్మెన్స్ చేస్తే తప్ప ఇది సాధ్యం కాదు ఆ పర్ఫార్మెన్స్ చేయడానికే ఈరోజు మీరు చూసినప్పుడు మంత్రులు ఎంత పనిచేసినా అధికార యంత్రాంగం కూడా దీన్ని ముందుకు తీసుకుపోయే పరిస్థితి రావాల్సిన అవసరం ఉంది అందుకే ఈరోజు పోస్టింగ్స్లో కూడా మీరు చూశారు వన్ ఇయర్ తర్వాత నేను చాలా డెప్త్కి వెళ్ళాను నాకు ఉండే డేటా పాయింట్స్ అన్నీ తీసుకున్నాను దాన్ని బేస్ చేసుకొని అన్ని విధాలు ఆలోచించిన తర్వాత ఎవరిని ఎక్కడ పెడితే అనుకున్న లక్ష్యాలకు దగ్గరగా చేరగలుగుతాము మిమ్మల్ని అందరినీ ఎంపిక చేశామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్తగా వచ్చిన కలెక్టర్స్కి అందరికీ మనస్ఫూర్తిగా ప్రజల తరపున మా అందరి తరఫున అభినందనలు కంగ్రాచులేషన్స్ ఆల్ ది బెస్ట్ అదే సమయంలో పాత కలెక్టర్స్కి మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నా మీలో కాంప్లెసెన్సీ ఉంటే అది కరెక్ట్ కాదు మీరు చేసిన పని బాగా ఉందనే ఉద్దేశంతో మిమ్మల్ని కొనసాగిస్తున్నాం అదే సమయంలో మీరు నిరూపించుకోవాల్సిన ఇంకా చాలా ఉంది ఇంత మునిపే ఫైన రెవెన్యూ మినిస్టర్ గారు చెప్పారు అండ్ ఆల్సో ఫైనాన్స్ మినిస్టర్ గారు ఒక పర్టెంట్ పాయింట్ చెప్పాడు ప్రైమ్ మినిస్టర్ తర్వాత చీఫ్ మినిస్టర్ తర్వాత ఆల్ పవర్ఫుల్ కలెక్టర్ మీరు అనుకుంటే జిల్లా రూపరేఖలు మార్చే అవకాశం మీకుంటుంది ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి రెండోది ప్లానింగ్ పొలిటికల్ గవర్నెన్స్ అన్నాం మీరు అడ్మినిస్ట్రేషన్ చేయగలుగుతారు పొలిటికల్ మేనేజ్మెంట్ చేయాల్సింది ఈ పక్క ఉండే రాజకీయ నాయకులు చేయాలి మంత్రులు చేయాలి దట్ ఈస్ దర్ డ్యూటీ పాలసీ ఇవ్వడమే కాకుండా ఆ పాలసీని లాస్ట్ మైల్కి ప్రజల్లోకి తీసుకపోవడం అమలు చేయడం ప్రజల్ని ప్రిపేర్ చేయడం పొలిటికల్ ఫోర్సెస్ ఏమైనా ఉంటే న్యూట్రలైజ్ చేయడం సమర్థవంతంగా వాళ్ళని ఎదుర్కోవడం చేయాల్సిన బాధ్యత వీళ్ళందరిపైన ఉంది ఈ రెండు విషయాలు మీరు గుర్తుపెట్టుకొని ముందుకు పోల్సిందిగా కోరుతున్నాను ఎప్పుడు కూడా నేను దేంట్లోనూ సాటిస్ఫై కాను దట్ ఇస్ మై ప్లస్ పాయింట్ దట్ ఈస్ మై వీక్ పాయింట్ ఈరోజు బాగుంది బ్రహ్మాండంగా వచ్చింది టెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వచ్చింది కాబట్టి ఇంక అయిపోయింది అనుకుంటే అక్కడి నుంచి నెక్స్ట్ మీటింగ్కి మీరంతా ఫోర్ పాయింట్ ఫైవ్కి వస్తారు ఐమ్ అవేర్ ఆఫ్ దాట్ అట్లా కాకుండా ఫిఫ్టీన్ ఎందుకు రీచ్ కాలేదు అనే దానిపైన నేను పరిశోధిస్తూ ముందుకు పోతున్నాను ఈ మీటింగ్ కూడా మీరు చూసుంటారు కలెక్టర్స్ అందరూ నాలుగో మీటింగ్ చాలా ప్రయత్నాలు చేశాం ఈ మీటింగ్ని రీస్ట్రక్చర్ చేస్తే ఏది పర్ఫెక్ట్గా ఉంటుంది ఫస్ట్ మీటింగ్లో మేము ఉపన్యాసాలు ఇచ్చాం మీరు మీరున్నారు మీరు వెళ్ళిపోయారు రెండో మీటింగ్ జిల్లాకి సీనియర్ ఆఫీసర్లు పంపించాం మీకే ప్రాధాన్యత ఇవ్వాలనుకున్నాం మీకు ప్రాధాన్యత ఇచ్చాం మిమ్మల్ని ప్రజెంటేషన్ చేయమన్నాం అది కూడా కొంతవరకే పనిచేసింది ఈ మీటింగ్కి ఏడు గ్రూపులుగా ఎనిమిది గ్రూపులుగా డివైడ్ చేశాం ఏవైతే టెన్ ప్రిన్సిపల్స్ గవర్నమెంట్ ఒక ఐడియా పెట్టుకున్నాం పేదరిక నిర్మూలన జీరో పవర్టీ అదే సమయంలో ఎంప్లాయ్మెంట్ హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్ అగ్రిటెక్ వాటర్ సెక్యూరిటీ లాజిస్టిక్స్ లేకపోతే ప్రోడక్ట్ పర్ఫెక్షన్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అదే సమయంలో డీప్ టెక్నాలజీ ఇన్ ఆల్ వర్క్స్ ఆఫ్ లైఫ్ ఇవన్నీ పెట్టుకొని మనం టాప్ టెన్ ప్రిన్సిపల్స్ పెట్టుకున్నాం ఈ మీటింగ్లు కూడా అదే మరి ఇంకొక పక్క గ్రీన్ ఎనర్జీ కూడా ఎనర్జీ అనేది ఫ్యూయల్ కానీ ఎనర్జీ కానీ లోయెస్ట్ ఉండాలని మన ఆలోచన దానికి కూడా ఒక టాప్ టెన్ ప్రిన్సిపల్స్లో ప్రిన్సిపల్స్ పెట్టుకున్నాం ఈరోజు ఇక్కడ గ్రూపులు కూడా మీరు చూస్తే జిఎస్టిపి మీద అప్ టు మీ మండల వరకు వెళ్తున్నాం ఈరోజు ఇవి చేయడానికి మళ్ళీ భవిష్యత్తులో మూడు నెలల తర్వాత ఎత్తుక్కునే పని లేకుండా ఎక్కడికక్కడ కేపిఐస్ తయారు చేసాం కేపిఐస్ అన్ని రియల్ టైంలో మీరు అప్డేట్ చేస్తే మీ డాష్ బోర్డ్ చూసుకుంటే వేరే రివ్యూ అనేది పరీక్షల్లో పాస్ అవుతారా లేదా ఇంకా ఎంత కష్టపడాలో మీకు ఐడియా వచ్చేస్తుంది ఇప్పుడు మీరు ఫస్ట్ మీకు నాకు పరీక్షలు అయినాయి బీ క్లియర్ డిస్ట్రిక్ట్స్ ఇవన్నీ మంత్రులు కూడా దే అనేది వాడికి ఒక అవగాహన ఉంది దీన్ని ఏ విధంగా ఇంప్రూవ్ చేసుకోవాలని ఇంప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత కొన్ని నేను చూశాను కొంతమంది దగ్గరలో కొన్ని ప్రత్యేకమైన కారణాలు కావచ్చు ఏదైనా కావచ్చు కానీ పర్ఫార్మెన్స్ కొన్ని దిక్కడ చాలా బాగుంది కొన్ని దిక్కడ అనుకున్నంత లేదు ఫోకస్ చేస్తే ఇది సాధ్యం సమస్య ఉందనుకుంటే మాత్రం మనకు ఫలితాలు రావు ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అదే సమయంలో ఇప్పుడు టెక్నాలజీ కూడా మెచ్యూరిటీకి వచ్చేసింది నేను మళ్ళీ మళ్ళీ మీకు చెప్తాను ఇంత మునుపంత హార్డ్ వర్క్ చేసేవాళ్ళం ఇప్పుడు స్మార్ట్ వర్క్ చేయమంటున్నాం కలెక్టర్స్ అనేవాళ్ళు కానీ ఇక్కడ ఉండే మంత్రులను కానీ మేము కూడా ఆఫీసుకే పరిమితం అయితే అక్కడి నుంచి వాస్తవాలు మనకు తెలియవు మనం అనుకున్న పోగ్రామ్ని ప్రజల్లోకి తీసుకుపోయినప్పుడు ఫలితాలు ఎట్టున్నాయో మీరు క్షేత్రస్థాయిలో కానీ ఎప్పటికప్పుడు అధ్యయనం చేస్తే ల్యాబ్సెస్ తెలుస్తాయి దెన్ ఓన్లీ మనం కరెక్ట్ మెజర్స్ తీసుకునే అవకాశం వస్తుంది అందుకని ఈరోజు మీరు చూసినప్పుడు ఎక్కడికక్కడ టెక్నాలజీని అండ్ టెల్లింగ్ యూ అగైన్ వెరీ ఇన్స్పైరింగ్ టైప్ వెరీ సోన్ డేటా లేక్ వస్తుంది ఇప్పటికే వాట్సాప్ గవర్నెన్స్లో ఏడు వందల సర్వీసులు ఇస్తున్నాం ఏ టూల్ వచ్చింది ఇవన్నీ చేస్తే మనం చేసే పని కరెక్ట్గా ఉందా లేదా ల్యాబ్సెస్ కూడా అనలైజ్ చేయడానికి ఈవెన్ విజన్ కూడా ఐ వాంట్ గో త్రూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈవెన్ బెటర్ వేగా ఏమైనా చేయగలుగుతామని హోంవర్క్ చేస్తున్నాం దీంతో మీకు రాబోయే రోజుల్లో రియల్ టైమ్ గవర్నెన్స్ నుంచి చాలా సపోర్ట్ వస్తుంది అయితే డిపార్ట్మెంట్స్ ఇక్కడ ఎండ్ ది డిపార్ట్మెంట్స్ ఎప్పుడు కూడా హెడ్ పని చేయకుండా బాడీ చేయమంటే పని చేయలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ హెడ్ ఆఫ్ ది డిపార్ట్మెంట్ సెక్రటరీస్ కన్సల్ట్ సెక్రటరీస్ యూ మస్ట్ బి అలర్ట్ ఇన్ అవర్ డిపార్ట్మెంట్ ఇప్పుడు ఫైనాన్స్ సెక్రటరీ గారు ఉన్నారు విజన్ అయితే ఆయనే డూయల్ రోల్ ఒక పక్క విజన్ ఇచ్చాడు యాజ్ ప్లానింగ్ సెక్రటరీ ఒక పక్క ఫైనాన్స్ సెక్రటరీగా ఉన్నాడు విజన్ ఇచ్చిన డబ్బులు ఇవ్వకపోతే అది అమలు కాదు దట్ ఈస్ యువర్ హెడ్ ఎక్ నువ్వు ఎట్ట చేస్తావో మీకు తెలియాలి అది ఆ డిపార్ట్మెంట్ డబ్బులు ఇవ్వకుండా వాళ్ళ చేతులు కట్టేసి ఇక్కడ కూర్చొని పెట్టి ఎక్స్పోజ్ చేస్తే దే విల్ బీన్ ట్రబుల్ ఇప్పటికి వన్ ఇయర్ అయింది ఫైనాన్స్ సెక్రటరీ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అదే మరిగా ఫైనాన్స్ మినిస్టర్ కూడా ఇక్కడే ఉన్నాడు ఆయన కూడా చాలా స్ట్రగుల్ చేశాడు పది లక్షల కోట్ల అప్పులు మేవన్నీ వైట్ పేపర్స్ పబ్లిసైజ్ చేశాం ప్రజల్లో అవేర్నెస్ తేవడానికి పనికొచ్చాయి కానీ ప్రజలు అడిగేది మీ మీద నమ్మకం పెట్టుకొని ఓట్లేసాం మీరు చేయండి ఇప్పుడు అందుకే మీరు చూసినప్పుడు ఎలక్షన్లో మేము చెప్పిన దాన్ని చాలా పర్ఫెక్ట్గా సంపద సృష్టిస్తాం ఆదాయాన్ని పెంచుతాం అదే సమయంలో సంక్షేమం ఇంకా మెరుగ్గా ఇస్తామని చెప్పాం సూపర్ సిక్స్ చెప్పాం ఇప్పుడు సూపర్ సిక్స్లో వన్ ఇయర్లో మీరు చూస్తే ఆల్మోస్ట్ ఆల్ ఫస్ట్ మీరు పెన్షన్స్ బిగ్గెస్ట్ ప్రోగ్రామ్ ఇన్ ది కంట్రీ అంటే డీబీటీ ప్రోగ్రాంలు చాలా ఉన్నాయి కానీ నలభై ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ప్రతీ నెల మొదటి తారీఖున పేదల సేవలో నాలుగు వేలు ఆరు వేలు పదివేలు పదహైదు వేల రూపాయలు ఇచ్చి ఏకైక ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అది పేదవాళ్ళ పైన మనకు ఉండే కమిట్మెంట్ అరవై నాలుగు లక్షల ఫ్యామిలీస్కి ఇస్తున్నాం నెంబర్ టూ తల్లికి వందనం చెప్పాం అందరి పిల్లలకి ఇస్తా ఉన్నాం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తే ఇటీవల కాలం నేను వెళ్తే ఏడు మంది పిల్లలుండే ఒక తల్లి వచ్చి నాకు లక్ష ఐదు వేల రూపాయలు వచ్చాయంటే చాలా సంతోషం కలిగింది ఎలాంటి సంఘటనలు చాలా ఉన్నాయి